హాయ్ ఎవ్రీవన్, నేను మీ doctor Sharath Gangoni, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలామంది పిల్లలకి సంబంధించి మోషన్లో worms చూడడం జరుగుతుంది. చిన్న చిన్న నట్ట పురుగులు లేదా నురు నులు పురుగులు అంటారు. ఈ నులు పురుగులు అనేది మనం చూస్తూ ఉంటాము. సో దీనికి గల కారణాలు ఏంటి, ఇది ప్రివెంట్ చేయాలంటే ఏం చేయాలి, రెగ్యులర్గా డీవార్మింగ్, ఈ నులు పురుగుల మందు అనేది రెగ్యులర్గా ఇవ్వడం అవసరమా, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో నులు పురుగులు అనేటివి కామన్గా వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ పిల్లల్లో కామన్గా చూస్తూ ఉంటాము. సో ఈ వన్ ఇయర్ నుంచి పిల్లాడు నడవడము, అది ఇది చేత్తో పట్టుకోవడము, పట్టుకుందల్లా నోట్లో పెట్టుకోవడము అండ్ మట్టిలో ఆడుకోవడము వల్ల ఈ నులు పురుగుల ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ నులు పురుగులోకి సంబంధించిన గుడ్లు అనేటివి నార్మల్గా మన సాయిల్లో, ఇంటిలో కామన్గా ఉండే డస్ట్లో అండ్ వాష్రూమ్స్లో ఉండడం జరుగుతుంది. ఈ ఎగ్స్ అనేటివి ఎప్పుడైతే పిల్లోడు నోట్లో పెట్టుకుంటాడో చెయ్యి లేదా ఆ మట్టిని, ఆ కడుపులో వెళ్ళి ఇవి వామ్స్గా మారుతాయి. వామ్స్గా మారిన తర్వాత అవి రెగ్యులర్గా బ్రీడ్ అవుతూ ఉంటాయి. కడుపులోనే రెగ్యులర్గా ఇంకా గుడ్లు పెట్టడము, ఇంకా worms కావడం అలా జరుగుతూ ఉంటుంది. సో చాలామందికి ఈ నులు పురుగులకి మందు ఇవ్వాలా అని అవగాహన ఉండదు. నులు పురుగులు ఒకవేళ ఇన్ఫెక్ట్ అయినట్టయితే పిల్లలకి కలిగే symptoms ఏంటి? రక్తహీనత ఉండడం చూస్తూ ఉంటాం, అనీమియా అంటాము. సో ఈ అనీమియా అనేది చూస్తూ ఉంటాము. అండ్ పిల్లోడికి ఆకలి అనేది ఉండదు. అండ్ రాత్రిపూట యానల్ ఏరియాలో ఇచ్చింగ్ చేసుకోవడం, దురద పెట్టడము, యానల్ ఏరియాలో, వెజనల్ ఏరియాలో దురద పెట్టడము, అండ్ నైట్లో సడన్గా లేచి ఏడ్చినట్టు చేయడము, కడుపు నొప్పితో బాధపడ్డము, ఇవన్నీ symptoms లాగా మనం చెప్పుకోవచ్చు. సో కొంతమంది పిల్లలకి మనం నైట్ టైంలో టార్చ్ వేసి చూసినట్టయితే ఆ యానల్ ఏరియాలో ఈ నులు పురుగులు అనేటివి బయట కనబడుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. సో ఇది కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. సో ఈ నులు పురుగులకి సంబంధించి డివార్మింగ్ అనేది ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ప్రకారము ప్రతి ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ డివార్మింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. మీరు మీ పీడియాట్రిషియన్ దగ్గరికి వ్యాక్సినేషన్ గురించి కానీ రెగ్యులర్ కన్సల్టేషన్ గురించి కానీ వెళ్ళినప్పుడు మీకు ఈ డివార్మింగ్ మందు అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ డివార్మింగ్కి మనం ఒక డివార్మింగ్ డే అని చేసుకుంటూ ఉంటాము. ఆ డే రోజు త్రూ అవుట్ ఇండియా ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఈ డివార్మింగ్ మందు అందరికీ అంద అందజేయబడుతూ ఉంటుంది. సో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ డివార్మింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసినట్టయితే పిల్లల్లో చాలా వరకు వీక్నెస్ కానీ, బరువు పెరగకపోవడం కానీ, మిగతా రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి కానీ మనం పిల్లల్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇవి రాకుండా ఉండాలంటే ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పిల్లల్ని మట్టిలో ఆడనివ్వకపోవడం, మట్టిలో ఆడినా కూడా హ్యాండ్ వాష్ ప్రాపర్గా చేసుకోవడం, నోటిలో చేయి పెట్టే అలవాటుని మానిపించడము, అండ్ ప్రతి ఒకసారి డివార్మింగ్ చేసిన తర్వాత ఇంకోసారి కూడా వస్తూ ఉంటే ఇంట్లో వేరే పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఈ సేమ్ ప్రాబ్లం ఉందా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం ముఖ్యంగా మనం చూసుకోవాలి. మీ పిల్లలకు ఇలాంటి సమస్యలు ఉన్నట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మా అపాయింట్మెంట్ తీసుకోగలరు. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.